ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro Remedies channel స్వాగతం. ఈ వీడియోలో విష్ణు సహస్రనామంలోని మూడవ శ్లోకంలోని నామాలకు మూడో ఇరవై మూడవ నామము కేశవ, ఇరవై నాలుగు పురుషోత్తమ నామాలకు అర్థాలు తెలుసుకుందాం. ఈ రెండో శ్లో మూడో శ్లోకాన్ని మరోసారి పరిశీలిద్దాం. యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహ వపుశ్రీమాన్ కేశవ పురుషోత్తమ. ఇందులో పద్దెనిమిది యోగము, పంతొమ్మిది యోగ విదాం నేత ప్రధా ఇరవై ప్రధాన పురుషేశ్వర, ఇరవై ఒకటి నరసింహ, ఇరవై రెండు శ్రీమాన్, ఇరవై మూడు కేశవ. ఇప్పుడు ఇరవై మూడో నామం గురించి తెలుసుకుందాం. ఇరవై మూడో నామం గురించి యొక్క అర్థం ఏంటంటే కేశ రశ్మయ, కేశములు అంటే కాంతి కిరణాలు, అవే స్త్రీలు. శ్రీమంతుడైన శ్రీమన్న నారాయణుడు పరంజ్యోతి పరంజ్యోతిపరుడు తన స్త్రీలను కిరణములలా చేసి ప్రపంచమంతా ప్రసరింపజేస్తున్నాడు. అందుకే దివ్యకాంతులు వెదజల్లే జ్యోతిర్మయుడు ఆ కేశవుడు. ఆ పరంజ్యోతి మూడు క్రియలను చేసే ఒకే వెలుగు. కశ్చ అచ్చ ఈశశ్చ త్రిమూర్తయ కేశ తే యద్వశే వర్తంతే సకేశవ. క అంటే బ్రహ్మ, ఆ అంటే విష్ణువు, ఈశ అంటే రుద్రుడు. ఈ ముగ్గురు ఎవరి వశవర్తులో ఎవరి స్వరూపాల్లో ఆ పరమాత్మ కేశవుడు సృష్టి స్థితి లయకారకుడు అవుతాడు. శ్రీమంతమైన శ్రీమన్ నరసింహులు సాకారులు అన్ని బ్రహ్మ విష్ణు రుద్రాత్మక పరమేశ్వర స్వరూపాలే కదా. ఇక్కడ కేశి అనే రాక్షసుడిని వధించిన కారణంగా శ్రీ మహావిష్ణువు కేశవుడయ్యాడు. అజ్ఞానమే కేశి అనుకుంటే ఆ కేశి అనే జ్ఞాన అజ్ఞానాన్ని తొలగించే వాడని కూడా ఇక్కడ అర్థం వస్తుంది. విష్ణు పురాణంలో దీనికి ప్రమాణం శ్లో శ్లోకం ఒకటి మనకు కనిపిస్తుంది. యస్మాత్వా ఏషై దుష్టాత్మాహుతః కేశి జనార్దనః తస్మాత్ కేశవ నామ్ నామ్నాత్వం లోకైఖ్యాతో భవిష్యసి అని విష్ణు పురాణంలోని ఐదవ అధ్యాయంలో పదహారో సర్గలోని ఇరవై మూడో శ్లోకం ఇది. ఓ జనార్దన, ఏ హేతువు వల్ల దుష్టాత్ముడైన కేశి అనే రాక్షసుడు నీ చేత వధ వధింపబడ్డాడో ఆ హేతువు ఆ కారణం వల్లనే నీవు లోకంలో కేశవనామంతో ప్రఖ్యాతి పొంది ఉన్నావు. కేశ అంటే ప్రశస్తాలైన వెంట్రుకలని అర్థం కూడా వస్తుంది. వా అంటే ఏ భక్తి వచ్చిందన్నమాట. క అంటే ఆ క అవుతుంది. కాకు ఈశ కలిస్తే కేశ అవుతుంది. వా చేరి కేశవ అవుతుంది. క అంటే బ్రహ్మ, ఆ అంటే విష్ణువు, ఈ అంటే ఈశ్వరుడు. కేశవ పదంలో సృష్టి స్థితి లయకారుడనే అర్థం ఉందన్నమాట. ఇంత శక్తి ఉన్న ఆ పరమాత్ముడు భక్తుల దుఃఖాలను సునాయాసంగా తొలగిస్తున్నాడు. భక్త విజయంలో రాక కుంభారు కథ ఒకటి ఉంది. ఆయన కుండలు చేశాడు.
పచ్చి కుండలు వాముగా పేర్చాడు. వామును అంటించాడు. ఈలోగా అందులోంచి ఒక కుండలో పిల్లి పిల్లలు పెట్టింది. పిల్లి కూనలు కుండలో ఉన్నాయి. తల్లి పిల్ల ఏదో మేత కొరకు వెళ్ళింది. ఈలోగా వాము అంటుకుంది. పిల్లి వచ్చింది. తన కూనలు అగ్నిలో కాలడం చూచింది. మ్యావు మ్యావు అంటూ ఒకటే అరవడం ప్రారంభించింది. వామం వామం చుట్టూ కాలుగాలిన పిల్ల తిరుగుతుంది. రాకా కుంభారు ఇది గ్రహించాడు. రంగనాథుణ్ణి తదేకంగా ధ్యానించాడు. ఆ పిల్లి పిల్లల్ని కాపాడవలసిందని వేడుకుంటాడు. కుమ్మరి వామం కాలి కాలి చల్లారింది. పిల్లి ఇంకా మ్యావు మ్యావు అని అరుస్తూనే ఉంది. ఈలోగా ఆ ఓ కుండలో నుండి పిల్లి కూనలు అరవడం ప్రారంభించాయి. పిల్లి ఆ కుండలో దూరింది. నోట కరుచుకొని కూనల్ని వెలుపలకు తీసుకువచ్చింది. పరమ సంతోషంతో వాటి చుట్టూ తిరగడం సాగించింది. కుంభారు చుట్టూ తిరిగింది. కేశవ, నిన్ను ధ్యానిస్తే శవాలైనా లేచి వస్తాయి కదా స్వామి అనుకుంటూ చేయెత్తి దండం పెట్టాడు ఆ కుంభారుడు, కుండలు చేసేవాడు అన్నమాట. ఇక్కడ ఇక ఇరవై నాలుగో నామం పురుషోత్తమ. ఈ నామం గురించి ఇక్కడ తెలుసుకుందాం. పురుషుల్లో ఉత్తముడు పురుషోత్తముడు. దేహము క్షరము అంటే నశించేది. దేహ మందలి పురుషుడు అక్షరము అంటే నశించది. అంటే దేశంలో ఉన్న పురుషుడు అంటే మన ఆత్మనే అనే అర్థం అన్నమాట. ఇక్కడ నశించే శరీరంలో నశించని వాడే పురుషుడంటే ఆత్మ అనే భావించాలి. వేదాది గ్రంథాల్లో పురుషపదం ఆత్మవాచకంగానే ప్రయోగించబడింది. అంటే పురుషుడు క్షరక్షరాలకు అతీతుడుగా భావించాలి. ఆ అతీతుడైన వాడే పురుషోత్తముడు అన్నమాట. అంటే పరమాత్మ అన్నమాట. పురుషుడంటే ఆత్మ, పురుషు పురుషోత్తముడంటే పరమాత్మ. యస్మాత్ క్షరమతీత మక్షరా మక్షరాదపిచోత్తమ అతోస్మి లోకే వేదేచ ప్రథితః పురుషోత్తమః. గీతలో పదిహేనవ అధ్యాయంలోని పద్దెనిమిదవ శ్లోకం. నేను క్షరక్షరాలకు అతీతుణ్ణి, లోకంలోనూ వేదంలోనూ పురుషోత్తముడినే పేరుతో ప్రసిద్ధి చెంది పొందుతాను అని ఇక్కడ చెప్పబడింది. శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు అన్నమాట. క్షరునికి ఇంద్రియాలుంటాయి, అహం ఉంటుంది. ఇవి ఉంటేనే జీవుడు, అతడే క్షరుడు. భగవంతునికి దూరంగా ఉంటాడు. ఇంద్రియాల చేష్టలకు పశుడై పశువైపోతాడు. అందువల్లనే ఇంద్రియాతీతుడై వాటికి పశువు కాకు నేను అనే అహం వదిలివేస్తే ఆ జీవుడే దేవుడైపోతాడు. ఓ చిన్న ఉదాహరణ ఇక్కడ చూద్దాం. మన చేతికి ఐదు వేళ్ళు ఉన్నాయి కదా, అందులో ఒకటి బొటనవేలు. ఈ బొటనవేలు దేవుడు, చూపుడు వేలే జీవుడు. ఈ చూపుడు వేలు తక్కిన మూడు వేళ్లను అనగా మూడు గుణాలను కలిసి ఉన్నంత వరకు జీవుడు.
ఈ బొటన వేలును పక్కకు ఉన్న చూపుడు వేలు తన మూడు వేళ్లను వదిలి బొటన బొటనవన వేలును చేరితే ఆ జీవుడు దేవుడైపోతాడు, పురుషుడే పురుషోత్తముడై పోతాడు. ఇది మనిషి జన్మ సర్వజీవుల్లోని ఆత్మల పురుషులే. అయితే పలికే శక్తి మనిషికే ఉంటుంది, పురుషోత్తముడయ్యే శక్తి కూడా మనిషికే ఉంటుంది. తాను పట్టుకున్న ఆ మూడు గుణాల్ని వదిలితే ఆ పురుషోత్తముడే ఆ పురుషుడే పురుషోత్తముడు అవుతాడన్నమాట. పురుషోత్తముడన్న నామం శ్రీ మహావిష్ణువు సహస్రనామాల్లో ఒకటి. పురుషుడు పురుగు కారాదు, పురుషోత్తముడు కావాలనే సందేశాన్ని ఈ నామం మనకు గుర్తు చేస్తుంది. సర్వ సర్వ శివస్థానభూతారు. ఇక్కడితో ఈ మూడో నామంలోని అన్ని పదాలు పూర్తయ్యాయి. ఇరవై నాలుగో నా నాలుగో శ్లోకం గురించి తర్వాత వీడియోలో తెలుసుకుందాం.